అందరికీ నమస్కారం. మన చేతిలో మన అదృష్టం. దీనిలో ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. ఇంతకుముందు ధనరేఖ గురించి కూడా తెలుసుకున్నాం, ఎలాగుంటుంది, ఏ విధంగా ఉంటుంది. సేమ్ అదే విధంగా ధనరేఖ విధంగా కీర్తిరేఖ కూడా ఉంటుంది. అది ఏ విధంగా ఉంటుందని తెలుసుకుందాం. కీర్తిరేఖ గౌరవం, ప్రతిష్ట, హోదా అన్నీ పలుకుబడి అన్నీ ఇస్తుంది ఇస్తుంది అన్నమాట. గురు క్షేత్రంలో గురుగ్రహంలో ఎటువంటి ఫలితాలు ఉంటాయో అలాగే రవి దీనిలో కూడా అలాగే ఉంటాయి ఫలితాలు. ఇక్కడి నుంచి బయలుదేరుతుంది, ఇలాగ వస్తుంది, ఇక్కడ చేరుతుంది. ఇది కీర్తి ప్రతిష్టల రేఖ. దీన్నే కీర్తి ప్రతిష్టల రేఖ అంటారు. మంచి అన్నిటిలో పేరు ప్రఖ్యాతులు ఉంటాయి, ఉద్యోగంలో ప్రమోషన్లు ఉంటాయి, హోదా ఉంటుంది, పలుకుబడి ఉంటుంది, అన్నీ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ఉంటాయి. మీకు ఇంకో విషయం చెప్పాలి. ఇక్కడి నుంచి బయలుదేరి మణికట్టు నుంచి ఇక్కడికి వస్తుంది. ఇదే విధంగా ఇంతకుముందు చెప్పినట్టుగా ధనరేఖ కూడా అలా ఉంటుంది. ఇది కూడా కీర్తి ప్రతిష్టల ధనం ఉంటే కదా మరి కీర్తి ప్రతిష్టలు అన్నాను. సేమ్ సేమ్ అలాగే ఉంటుంది. అలాగే ఎక్కడి నుంచి బయలుదేరినా ఎక్కడి నుంచి బయలుదేరినా ఏ స్థానం నుంచి బయలుదేరినా ఈ రవి స్థానానికి రావాలన్నమాట. రవి స్థానంకి వచ్చినప్పుడే కీర్తి ప్రతిష్టలకి అది రేఖ అవుతుంది, ఉద్యోగ రేఖ అవుతుంది, ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి అని. అంటే ఇలాగ ఒక రేఖ కూడా ఉంటుంది. లేకపోతే ఎక్కడి నుంచైనా బయలుదేరవచ్చు, ఎక్కడి నుంచి బయలుదేరి ఇక్కడ చేరుతుంది. అది కూడా కీర్తి ప్రతిష్టల రేఖే. ఆ విధంగా కూడా ఉంటుంది. చాలామందికి చాలా రకాలుగా ఉంటాయండి. ఒకే రకంగా ఉంటాయని కూడా ఒక విధంగా ఉంటుంది అనుకోక్కర్లేదు. ఇక్కడి నుంచి చంద్రస్థానం నుంచి బయలుదేరుతుంది. కళల ద్వారా, సంగీతం ద్వారా, సాహిత్యం ద్వారా ఈ విధంగా పేరు ప్రతిష్టలు వస్తాయన్నమాట. ఇక్కడి నుంచి బయలుదేరుతుంది. ఎలా బయలుదేరినా బయలుదేరి మీకు ఇంతకుముందు ధనరేఖ గురించి చెప్పాను, ఇక్కడి నుంచి ఇక్కడ బయలుదేరుతుంది. అలాగే ఇది కూడా చాలా విన్యాసాలతో ఇక్కడి నుంచి ఇలా బయలుదేరుతుంది.
చుట్టాలు బంధువులు అందరి దగ్గర పేరు ప్రతిష్టలు వస్తాయి. ఏ విధంగా వస్తాయని తెలియదు. పెద్ద భూమి ల్యాండ్ ఇదవుతారనమాట, భూ భూస్వామి ఆ విధంగానే పేరు వస్తుంది. ఒక ఇరవై ఎకరాలు, ముప్పై, యాభై ఎకరాలు ఇలాగుండి ఆ విధంగా ఉండేనే పేరు వస్తుంది అన్నమాట అందరిలోనూ, ఆ ఊర్లోనూ ఆ గ్రామంలోనూ కానీ ఇంకో విధంగా ఆ విధంగా కూడా ఉంటుంది.
స్టేట్ మన కోచింగ్ ఇప్పుడు ఇంటర్మీడియట్ చదివిన తర్వాత ఏం చదువుతారు? ఏదైనా ఇంటర్మీడియట్ చదివిన తర్వాత
ఇక్కడి నుంచి బయలుదేరుతుంది కుజస్థానం నుంచి.
కోర్సు కూడా ఉండేది. నీకు
కుజస్థానం నుంచి ఇలా బయలుదేరి ఇలాగ వస్తుంది.
మా దాంట్లో చాణక్య చాలా
అది కూడా కీర్తిరేఖ.
చదువుకుంటానే
మంచి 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 ఉద్యోగాల్లోనూ, అంటే మంచి పవర్ఫుల్ అయిన ఉద్యోగాలు,
ఒకటే చదువు.
మంచి డిఫెన్స్ డిఫెన్స్ అంటారు కదా, navy, army, military, police department, ఇలాంటి వాటిల్లో మంచి హోదా అనమాట, పలుకుబడి. పోలీస్ డిపార్ట్మెంట్లో ఎస్పీ, డిఎస్పి ఆ విధంగా అనమాట. ప్రమోషన్లు పొంది పెద్ద పెద్ద ప్రమోషన్లు డిఐజీ ఆ విధంగా వస్తాయి అన్నమాట. ఈ అలాంటి ఉద్యోగాల్లో పేరు ప్రతిష్టలు పొందుతారనమాట. ఆ విధంగా వస్తుంది అక్కడుంటే. అక్కడి నుంచి అలాగెళ్తే ఆ విధంగా ఉంటుంది. అనేక రకాల ఉంటుందండి. ఇది కీర్తి రేఖ అనేది అనేక విధాలుగా ఉంటుంది. చెప్పాను కదా, అనేక విధాలుగా ఉంటుంది. ఇదైతే మటుకు ప్రధానం ఉండడం, ప్రధానంగా కీర్తి ప్రతిష్టలు ఉన్నది. కానీ ఇక రకరకాలుగా కీర్తి ప్రతిష్టలు రేఖలు ఉంటాయి. ఈ విధంగా ఉంటుంది. చెప్పాను కదా, ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. ఇన్ని రేఖలు ఎవరికి ఉండవు. ఏదో ఒక విధంగా ఒకటి రెండు ఉండొచ్చు, ఆ విధంగా ఉంటాయి. ఇక్కడి నుంచి కూడా ఉండొచ్చు, ఇక్కడి నుంచి ఉండొచ్చు. వ్యాపారం, వ్యాపారంలో పేరు ప్రతిష్టలు బుధస్థానం నుంచి వచ్చి శుక్రస్థానంలో కలవడం, అనేక విధాలు ఉంటాయి సార్. అవి తె తెలుసుకోవాలి. ఆ విధంగా ఉన్నట్టుగా ఉంటే ఏ విధంగా ఉన్నా గౌరవం మర్యాదలు కంపల్సరీ ఉద్యోగం అనేది ఉంటుందండి. ఈ విధంగా ఈ రేఖ ఉన్నప్పుడు ఎప్పుడైనా ఉద్యోగం అనేది కంపల్సరీ ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగం తొంభై తొమ్మిది వంతులు నైంటీ నైన్ పర్సెంట్ గవర్నమెంట్ ఉద్యోగం. లేదా ఏ ఇప్పుడు అందరూ ప్రైవేట్ ఉద్యోగాలు కాబట్టి ఖాళీగా అయితే కూర్చోడు అనమాట. అది అందులో ప్రమోషన్లు, హోదా, పలుకుబడి, పది మందిలో పేరు ప్రతిష్టలు అన్నీ ఉంటాయి అన్నమాట. ఈ రేఖ ఉన్న వాళ్ళకి గుర్తుంచుకోండి. అందరికీ నమస్కారం, ఉంటాను. వేరే భాగంలో వేరే విషయం గురించి తెలుసుకుందాం.